వస్తున్నాయి. ఇంతకుముందే చెప్పినాము, దయచేసి చెట్టు కింద వేయాలన్నారు. ఎద్దులు కూడా భయపడుతున్నాయి, కొద్ది ఎనికి జరిగితే బాగుంటుంది. మొదటి రౌండ్ అనగా రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ బుల్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఆహా, రెండవ రౌండ్ అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ధర్మ సాంబ జత పేర్లు. అబ్బో, వాతావరణం కూడా అనుకూలించింది సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి.
Thank you Basha, thank you very much.
ప్రపంచానికి రాజులు ఇద్దరే, ఒకరు సూర్యుడు, ఒకరు చంద్రుడు. చంద్రుడు రాత్రి, సూర్యుడు పగలు. రాజులు అయితే నీకు పగలు రాజు కనికరించినట్టే. అవకాశం పోరాడు.
ఎద్దుల పేర్లు చెప్పండి.
ధర్మ స్తంభ.
చెప్తా ఉండాలి జత యజమానితో పాటు, పేరుతో పాటు.
మూడవ రౌండ్గా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలు కొనసాగుతున్నవి.
అది నాకు వినపడాలా దీంట్లోకి? అది నాకు నాకు దీంట్లో వినపడాలా?
ధర్మ సాంబ కాంబినేషన్ లో ఐదో జతగా పోటీలు కొనసాగుతున్నవి.
మద్దిగర రామాంజీ గారు ఏదో ఉందండి, మెడిసిన్ వాడుతా ఉన్నాం.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు స్వాతంత్రం చేసిన వారు క్రీస్తు వేలూరి కొండారెడ్డి ధర్మపత్ని సుబ్బమ్మ గారి కుమారుడు వెంకటరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
హుసేన్ బాషా కువైట్ నుంచి. హుసేన్ బాషా గారు,
రెండో బహుమతి అరవై వేల రూపాయలు వేలూరు ఈశ్వరరెడ్డి గారు, సన్నా వెంకటరెడ్డి గారు. ఏలూరు శ్రీనివాసరెడ్డి సన్నా నాగిరెడ్డి గారు.
హుసేన్ బాషా గారు,
శ్రీ మోటుకట్ట వెంకిరెడ్డి సన్నా కోటిరెడ్డి గారు.
సువర్ణ రవీంద్ర చరణ్ హాయ్,
మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు శ్రీశేషులు వెన్న నాగిరెడ్డి ధర్మపత్ని బాలకమ్మ గారు కుమారులు వెన్న చిన్నారెడ్డి మల్లికార్జున రెడ్డి గారు.
వెంకీ యాదవ్ హాయ్, Appaleni Srinivasarao
ఆహా,
యాంకర్ వాయిస్ అర్థం కావట్లేదు అంటున్నారు. ఓకే, హుసేన్ బాషా గారు కువైట్ నుంచి ఒకసారి నా నంబర్కి మెసేజ్ చేయండి, seven zero three two zero seven four six two జీరోకి వాట్సాప్ మెసేజ్.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
నాగేష్
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ధర్మస్థాప జత నామకరణం.
యాంకర్ గారు, హలో యాంకర్ గారు,
ఆ
ఎద్దుల పందెం జరుగుతున్నప్పుడు ఎద్దుల పేర్లను చెప్పండి వివరంగా. లెఫ్ట్ సైడ్ ఎద్దు పేరేంది, రైట్ సైడ్ ఎద్దు పేరేంది చెప్పండి. చూసే జనానికి అభిమానులకి తెలియాలి వివరం. ప్రతి జత ఎద్దుల పేర్లు వివరంగా చెప్పండి. లెఫ్ట్ సైడ్ ఏదో, రైట్ సైడ్ ఏదో, వాటి పేర్లు అవి చూసే వాళ్ళందరికీ క్లారిటీ ఉండాలి. అడుగుతున్నారు.
కుడివైపు గిత్త పేరు సాంబ, ఎడమవైపు గిత్త పేరు ధర్మ. సాంబ ధర్మ కాంబినేషన్ లో ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
Gudur bulls Loknath hi, Moksha hi, Boya Srinu hi.
ఆరో బహుమతిగా పదహైదు వేల రూపాయలు స్వాతంత్ర చేసిన వారు వేలూరి మునీశ్వరెడ్డి శ్రీ ఈశ్వరెడ్డి గారు, సన్నాపు ఆదినారాయణ రెడ్డి.
ఏడవ బహుమతిగా పదివేల రూపాయలు శ్రీ వేలూరి వెంకటేశ్వర రెడ్డి సన్నా బ్రహ్మారెడ్డి గారు.
Thank you my dear Brahmam, Dhone Brahmam, Devadatta ఆయుర్వేదం. ఆయుర్వేదంలో మంచి నైపుణ్యం చూపిస్తున్నారు ధోన్ బ్రహ్మయాచార్య గారు.
ఆహా, సుబ్రహ్మణ్యేశ్వరుడి
హాస్పిటల్ పెట్టారు, దేవదత్త ఆయుర్వేదం అనే హాస్పిటల్ పెట్టి
కౌంటింగ్ లో సెకండ్లు తేడా వస్తే నోట్లో కట్టాలు తగ్గుతాయి.
మంచి ఆయుర్వేద మందులు అందిస్తున్నారు అందరికీ చాలా తక్కువకి, చాలా మంచి ఇనీషియల్గా మంచి హెల్ప్ చేస్తున్నారు బ్రహ్మయాచార్య గారు ఆయుర్వేద వైద్యంతో. ఒంగోలు జాతి పశు ప్రేమికుడు హేమసుందర్ హేమసుందర్ రెడ్డి.
ఐదవ రౌండ్ అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఎడమవైపు గిత్త పేరు ధర్మ, కుడివైపు గిత్త పేరు సాంబ. ధర్మ సాంబ కాంబినేషన్ లో పోటీలు కొనసాగుతున్నవి. ఆహా, అలాగే ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి కమిటీ వారు బహుమతులు ఏడు కేటాయించినా కూడా పోటీలు పదమూడు జతలు పాల్గొన్నవి. బహుమతి రాని జత కూడా కమిటీ వారు కన్సలేషన్ ప్రకటించారు. కన్సలేషన్ జతకు ఐదు వేలుగా వేలూరి రామచంద్రారెడ్డి గారు పదివేల రూపాయలు, సన్న గాలి వీరారెడ్డి, వేలూరి గంగారెడ్డి ఐదు వేలు, పెద్దపోతు శ్రీనివాసరెడ్డి ఐదు వేలు, బండి శేఖర్ రెడ్డి ఐదు వేలు, ఏపాటి శ్రీనివాసరెడ్డి ఐదు వేలుగా ప్రకటించారు.
అవి తాగడానికి పెట్టిన కదా.
ఆరవ రౌండ్ అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ప్రధాని ఏమని హాయ్.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం వీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, కుడివైపు గిత్త పేరు సాంబ.
అలాగే ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్వాగతం చేసిన వారు శ్రీ వేలూరి నారాయణ ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గారి మనవడు వేలూరి శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ నాగిరెడ్డి గారి చేతుల మీదుగా బండను స్వాగతం చేశారు.
ఏంది వెనకట
బండ బరువు ఇరవై క్వింటాల యాభై కేజీలు సుమారు.
కొత్త స్టైలా?
పప్పు పప్పు
అలాగే
నేను మళ్ళీ దేనికి
కోర్టులో సారథులకు టీషర్ట్లు, మెమంటోస్, గ్రౌండ్ బెంచెస్ అయితేనేమి స్వాగతం చేసిన వారు
చెత్తలో కనీసం
ధనాలకు లేవాడికి
వేలూరు శ్రీనివాసరెడ్డి విద్యా కమిటీ చైర్మన్ వారి చేతుల మీదుగా స్వాగతం చేయబడినది.
వారాయి అనవసరం వేస్ట్. మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కూడా అనవసరం.
ఎందుకని
కోర్టులో ప్రదర్శన నిమిత్తం ట్రాక్టర్ను అందజేసిన వారు వేలూరి రంగనాథ్ రెడ్డి గారు.
ధనాలకు చేయలేపాకు
దోరణాలు వస్తామా? ఇప్పుడు వచ్చినప్పుడు పంపుతామేమో
ఎప్పుడు వస్తాను
ఎప్పుడైనా కానీ వచ్చిన
రా, ఫుల్ పార్టీ వచ్చినప్పుడు దోనాలు రా.
ఏంది నవీన్ గారు అబ్బా అంటున్నాడు.
ఏమే
అడ్రస్ లేకుండా దగ్గరికి వెళ్తారా?
అడ్రస్ లేదు.
ఎక్కువ రావాల ఒకసారి రైతు సంబరాలు గ్రామీణ క్రీడలు.
ఎగరొచ్చు మీరు కాళ్ళ బిడ్డింగ్ ఒక గేటు.
బోర్డు దానికి గ్యాప్ పెట్టి మొదలు పెడితే బాగా సెట్ అవుతాయి.
బామ్మ. హలో హలో,
అలా ఎద్దులకు ఎందుకు తేవాలన్నా మీరు?
బండ పందానికి వస్తా. రెండు రోజులు రేపు శనివారం అన్న ఆదివారం అన్న. ఏం కథ చెప్పు.
ఏడవ రౌండ్ అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముందంజలో కొనసాగుతున్నవి.
ఆగు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఎడమవైపు గిత్త పేరు ధర్మ, కుడివైపు గిత్త పేరు సాంబ. ధర్మ సాంబ కాంబినేషన్ లో
పెళ్ళికి పెళ్ళికి ఫోన్ చేశాడు పాపం.
ఎనిమిదవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
ఎబ్బంది మళ్ళీ
పెళ్ళికి సుబ్బు నేను కుదరలే, వెళ్ళలేకపోయాను.
ఏం చేయాలా? పిలవా?
ఆహా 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 తొక్కు వదలాల సుబ్రహ్మణ్యేశ్వరుడి. ఒక్కల ఎక్కడ తొక్కితేనే.
పప్పు పువ్వు అయిందా అడుగు మైకులో. పప్పు పువ్వు అయి రెడీ అయిందా?
ఎనిమిదో రౌండ్ అనగా రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఐదు సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఆటో తప్పుతుంది. అడుగు మైకులో అడుగు.
ఎడుతున్నారు పోరా.
నువ్వు మైకులో చెబితే కాదు.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరమూల్ బైరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కోత్తూర్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
వాడు పోవద్దు, వాడు పనిచేయద్దు.
ఎడమవైపు గిత్త పేరు ధర్మ, కుడివైపు గిత్త పేరు సాంబ.
ఎవరి కాడికి?
ఎట్లు పడికూడదు.
నా ఏంటి? ఏమో ఒకటి ముప్పై అంత అన్నాడు అతను.
ఆహా,
తొంభై ఐదుకి తెలిసిందా?
పోరాట చేయాల సుబ్రహ్మణ్యేశ్వరుడి. అవకాశం జారిపోతే రాదు.
మూడు మూడు ఉంది.
సమయం ఐదు నిమిషాలు మాత్రమే.
అబ్బా, ఏ కింద తాడు దిగుపోయింది. ఆ పుట్టకన్నా కింద తాడు ఆడ దిగిపోయింది దీనికి.
గేర్ మార్చు, గేర్ మార్చి అక్షరం తొక్కితేనే.
కింద తాడు ఊడిపోయింది దీనికి.
తొమ్మిదో రౌండ్ అనగా రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి అరవై సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నవి.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, మన్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. ఎడమవైపు గిత్త పేరు ధర్మ, కుడివైపు గిత్త పేరు సాంబ కాంబినేషన్ లో పదో రౌండ్ లో కొనసాగుతున్నవి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరం అయితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ చివరికి రావాలా, తిరగాల, ముప్పై తొమ్మిది అడుగుల దూరం లాగాల. మీకు సమయం మూడు నిమిషాలు మాత్రమే. ఈ ప్రదర్శన అనంతరం భోజన విరామం ఉంటుంది. తిరిగి మూడు గంటలకు డ్రాలో ఆరో జత వారు ఆలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, కడియలు మండలం, నంద్యాల జిల్లా వారు మూడు గంటలకు ఖచ్చితంగా మీ జత పోటీకి రావాలి. పగులంతా సీనియర్ విభాగంలో ఉంటుంది. సాయంత్రం పూట యువతి యువకులకు ఉర్రూగు తొలగించే ఎలక్ట్రికల్ ప్రభ ప్రభ మీద బ్రహ్మగా నాటకం కాదండి, పాట కచేరీ రసం మస రప్ప రపే తగ్గేదిలే.
లేపేశారు
రైతు సోదరులు గమనించాలి.
ప్రభా
ప్రదర్శన విభాగానికి వచ్చిన వారు పోలేరమ్మ గుడి దగ్గర
జై జగన్.
లేపారుగా, లేపారుగా
భోజన కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా క్రమపద్ధతిలో క్యూ పాటించి భోజన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. మీకు సమయం రెండు నిమిషాలు మాత్రమే. మీరు ఇటు చివరికి రావాలా, తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మాత్రమే. పదో రౌండ్గా రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. నీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. ఈ రౌండ్ లో ముప్పై తొమ్మిది అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
అయ్యో ఆడబెట్టారు చేసుకుని.
నలభై సెకండ్లు,
వీళ్ళేంది ఎంత ఎండలో ఎండలో పెట్టుకున్నారు చెట్టు కింద ఆడ పెట్టుకోక.
ముప్పై సెకండ్లు,
ఎందుకు లేవు అయ్యా? వాడు ఉండే ఉండే
ఇరవై,
ఆ చెట్టే ఉంది కదా, ఆ చెట్టు కింద ఎత్తిపోయేది కదా టెంట్. అరే ఎండకి మామూలుగా ఉండదు సెగ.
పది, ఐదు. సమయం పూర్తయినది.
టెంట్ కింద వేసుకో, చెట్టు కింద వేసుకోవాల్సింది టెంట్.
డ్రాలో ఐదో జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ధర్మ సాంబ కాంబినేషన్ లో వారికి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వందల యాభై కోటి పడవలు పది రౌండ్లు తిరిగి పదకొండో రౌండ్లు నలభై ఆరు అడుగుల రెండు అంగుళాల దూరంతో ఐదవ జతగా మూడవ స్థానంలో కొనసాగుతున్నది. రెండు వేల ఐదు వందల నలభై ఆరు అడుగుల రెండు అంగుళాల దూరం లాగి ఐదవ జతగా మూడవ స్థానంలో కొనసాగుతున్నది. ఈ జత అనంతరం భోజన విరామం ఉంటుంది. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు పిలుస్తాము. మూడు గంటలకు హాయి అప్పర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం పాషా గారు, చంద్రవారి గ్రామం, గడియారం మండలం, నంద్యాల జిల్లా వారు ఖచ్చితంగా మూడు గంటలకు మీ జత అందుబాటులో ఉంచాల్సిందే.
లయన్ నరసింహ,
దానికి
లయన్ నరసింహ చూడండి, ఇక్కడ పందెం కోర్టులో పందెం జరుగుతుంది, అక్కడ గొడవ గొడవ చేస్తున్నారు లయన్.
పనులు పాయింట్.